నంద్యాల పట్టణం గిరినాథ్ సెంటర్ సమీపంలోని తాతయ్య గుడి వద్ద వెంకట సుబ్బయ్య అనే యువకుడిపై మరో యువకుడు దాడి చేశారు. బాధితులు తెలిపిన వివరాల మేరకు తాతయ్య గుడి సమీపంలో నివసించే వెంకట సుబ్బయ్య మెకానిక్ గా పనిచేస్తున్నారు. అదే కాలనీకి చెందిన సాయి పెయింటర్స్ పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో బుధవారం మధ్యాహ్నం సాయి మద్యం తాగి గట్టిగా అరుస్తుండటంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగి గొడవ పడ్డారు. రాత్రి ఇంటికి వెళ్తున్న వెంకట సుబ్బయ్యపై సాయి కత్తితో దాడి చేశాడు. పక్కనే ఉన్న మిత్రులు అతన్ని అడ్డుకోవడంతో ప్రాణాపాయం తప్పింది. గాయపడిన బాధితుడిని చికిత్స కోసం స్థానిక సర్వజన ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు రెండో పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు వెంకట సుబ్బయ్య సార్. నేను రెవెన్యూ గోపాల్ నగర్లో ఉంటాను. ఇది మా ఫ్రెండ్స్ కాడికి మాట్లాడి కానీ రెవెన్యూ క్వార్టర్స్ వింటే నన్ను కొట్టినాడు సార్. కొట్టింటే ఎందుకు కొట్టినామని అడిగింటే ఒక కత్తి తీసుకొని పొడిచినాడు సార్. అది నన్ను తాగినాడు ఫుల్. సాయి. ఆ మంచి ఫస్ట్ ఆటో తోలుతాడు, ఇప్పుడు పెయింటింగ్ పని పోతాడు సార్. ఆదివారం ఆదివారం పొట్టేళ్ళు వస్తాడు.
ఎందుకు వచ్చాడు?
అది నన్ను కొట్టింటే ఎందుకు కొట్టినకి వచ్చావని అడిగింటే నన్ను వచ్చి పొడిచినాడు సార్. అంతే సార్.
మీ ఇద్దరికి గొడవలు కానీ?
ఏం లేవు సార్. మేము నిలబడి అంటే మా ఫ్రెండ్ మీద ఫుల్ తాగి పోయినాడు, వాడి మీద కత్తి ఎత్తినాడు. ఎందుకన్నా మనం మనం ఒకటి కదన్నా అంటే పంపించాము. మళ్ళీ సాయంత్రం నేను ఇంటికి పోతుంటే నన్ను ఆపి కొట్టినాడు సార్. కొట్టి ఎందుకు కొట్టడానికి వచ్చామని అడిగింటే నాకు కత్తి తీసుకొని పొడిచినాడు. అంతే సార్.